నా పేరు షేక్ జలీల్, గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గం నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు. మార్చి ఐదవ తారీఖున ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంన భారత్ బంద్ చేయాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకున్నది. అందులో భాగంగా సిపిఐ, సిపిఎం, కాంగ్రెసు, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ, వ్యాపారవేత్తలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు ఈ బంద్లో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అమరావతి రాజధాని ఏర్పడ్డాక రైతులకు ఇవ్వవలసిన ప్లాట్లు ఇప్పటి వరకు కేటాయించలేదు. తాగడానికి తాగునీరు కానీ సాగునీరు కానీ ఈ ప్రభుత్వం ఇచ్చే పరిస్థితి లేదు. పదిహేడు మెడికల్ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేసి నిర్వీర్యం చేశారు. పేద ప్రజలకు విద్య కానీ వైద్యం కానీ అందించడంలో కూడా పూర్తిగా వైఫల్యం చెందింది. మరి భర్త చనిపోయిన వితంతువులకు కొత్త పెన్షన్లు కానీ వృద్ధాప్య పెన్షన్లు కానీ మరి ముస్లిం దుల్హన్ పథకం కింద మరి దుల్హన్ పథకం ఇచ్చే మా పథకం కూడా నిర్వీర్యం చేశారు. ఉర్దూ అకాడమీ, హజ్ హౌస్ నిర్వీర్యం చేశారు. రాష్ట్రంలో వక్ఫ్ బోర్డు భూములు ఎకరం రూపాయి చొప్పున అమ్ముతా ఉన్నారు. ప్రభుత్వ భూములు తొంభై తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది పైసలకే అమ్ముతున్నారు. అందుకని ప్రజలకు మరి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ నిర్వీర్యం చేస్తూ ఉన్నది. ఎక్కడ చూసినా అభివృద్ధి అనేది శూన్యం. వీళ్ళ అబ్బా కొడుకులు దోచేసి దాచేసి అమెరికాలో, లండన్లో తీసుకుని వెళ్ళి డబ్బులు దాచిపెట్టుకుంటున్నారు. అమరావతి రైతులకి ప్లాట్లు ఇవ్వటం లేదు. దానికి నిరసనగా మరి మార్చి ఐదో తేదీన భారత్ బంద్ చేయాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకున్నది.
భారతదేశంలో జరుగుతున్న అన్యాయాల గురించి నవరంగ్ కాంగ్రెస్ పార్టీ భారత్ బంద్కు పిలుపునిచ్చింది. మార్చి ఐదవ తేదీన భారత్ బంద్ ఎందుకు జరపాలనుకుంటున్నారంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్ బుక్ అని లోకేష్ తీసుకొచ్చి అక్కడ ఏమాత్రము ప్రజలకు సేవలు చేయకపోయినా ప్రజలకు సేవలు అందలేదని చెప్పి అన్నందుకు అక్రమ కేసులు బనాయించి అటువంటి ఇతర పార్టీ ప్రతిపక్ష పార్టీలను వ్యక్తులను ఇతరులను అరెస్టు చేయడం, జైళ్లలో ఉంచడం, అక్రమంగా దోచుకోవడం జరుగుతూ ఉంది. ఇలాంటి పరిస్థితులు ఉండకూడదని చెప్పి దేశంలో పరిపాలన ప్రజలకు మంచిగా చేయాలని చెప్పి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముందు ప్రభుత్వం లాగానే ప్రజల నుండి భూములను దోచుకోవడం, తర్వాత జర్నలిస్టుల మీద, అక్రమార్కుల మీద, అమాయకుల మీద కేసులు పెట్టి జైళ్ళలో ఉంచడం, ఇలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వస్తుందని భావించలేదు.
తర్వాత లోగో తీసుకుంటాను.
ఆ తర్వాత అమరావతి వద్దన్నా కూడా మునిగిపోయే ప్రాంతాన్ని రాజధానిగా మార్చి అక్కడ భూములు ఇచ్చిన రైతులకు ప్లాట్లు కూడా ఇవ్వలేదు. అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడ చూసినా అరాచకం పెరిగిపోయింది. ఎమ్మెల్యేలు, ప్రభుత్వ అధికారులు, పోలీసు యంత్రాంగం, మున్సిపాలిటీలు దోచుకుంటున్నాయి, అవినీతికి విపరీతంగా పాల్పడుతున్నాయి. కానీ ప్రశ్నిస్తే మాత్రం వాళ్లకు జైలు చూపిస్తున్నారు, బెయిల్ కూడా ఇవ్వడం లేదు. ఒకవేళ మర్డర్ జరిగినా కూడా మూడు నెలలకు మ్యాండేటరీ బెయిల్ గ్రాంట్ అవుతుంది. కానీ ఇక్కడ సారాయి కేసుల్లో కానీ, ఇతర అక్రమ ఫేక్ కేసుల్లో కానీ, తప్పుడు కేసుల్లో కానీ బనాయించి వాళ్లకు బెయిల్ కూడా నెలల తరబడి, సంవత్సరాల తరబడి రాకుండా జైళ్ళలో మొగ్గేలా చేస్తున్నారు. ఆ తర్వాత ఏదైతే మెడికల్ కాలేజీలు, పదిహేడు మెడికల్ కాలేజీలు గత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తెచ్చి దాన్ని నిర్మిస్తే ఆ కాలేజీని నడపలేమని చెప్పి ప్రైవేటు పరం చేయడానికి ప్రయత్నిస్తున్న ప్రభుత్వం ఎవరి మాట వినలేదు. ప్రైవేటు పరం చేసినట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు చదువుకోలేరు, డాక్టర్లు కాలేరు, వాళ్ళ ఉన్నతి ఆగిపోతుంది. అందుకోసం గోదావరి గోదావరి ఇదే ఉత్సవాలు జరపడానికి ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకు వస్తుంది తప్ప, తర్వాత నాలుగైదు వేల కోట్లు ఖర్చు పెట్టి వైద్య విద్యను దే రాష్ట్ర ప్రజలకు అందించడానికి వెనుకపోవడం ఏంటి? ఆ తర్వాత ఈ ప్రభుత్వ భూములను తొంభై తొమ్మిది పైసలకు కార్పొరేట్ కంపెనీలకు ఇవ్వడం ఏంటి? తర్వాత అదే ప్రజలకు ఇంటికి భూమి కావాలంటే రెండు సెంట్లు భూమి ఇవ్వరు. కానీ ఇక్కడ తొంభై తొమ్మిది పైసలకు ఎకరా భూమి అంటే ఒక పది కోట్లు విలువ చేసే భూమిని అందిస్తున్నారు. ఈ విధంగా ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉంది, ప్రజలకు సేవలు అందడం లేదు. ప్రజలకు భవిష్యత్తులో ఇలాంటి ప్రభుత్వం ఉంటే చాలా కష్టం అని చెప్పి ఆ రెడ్ బుక్ ద్వారా అరెస్టులు ఆపాలని చెప్పి ఈ మార్చి ఐదవ తేదీన భారత్ బంద్కు నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ జలీల్ గారు పిలుపునిచ్చారు. దేశం మొత్తంగా ఇది మార్చి ఐదవ తేదీన భారత్ బంద్ విజయవంతం చేయాలని ప్రజలందరినీ కోరడం అనేది.